ఈ తల్లిని కాపాడండి నైనా, బలపరచండి, భద్రపరచండి, దీవించండి, సహాయం దయచేయండి, మీ చిత్తం నెరవేర్చండి, మీ నామాన్ని కనపరచుకోండి. తన భర్త తండ్రి, భర్త లేడు కదమ్మా, నా లేడు కదా, లేడు ప్రభా. మరి సహాయం దయచేయి ప్రభా. అయినా మరి మీరే ఆధారం తండ్రి, మీరే భర్తగా ఉండండి, మీరే దిక్కుగా ఉండండి, మీరే ప్రతి సమస్య తొలగించండి, చేతి నిండానైనా మరి ఆశీర్వాదాలతో నింపండి. ఇదిగో ప్రభా, కండ్లు మూసుకోమ్మా. ఈ కుమార్తె నీ కుమార్తె ప్రభా, తన భర్త తండ్రి కోల్పోయి ఉన్నది తండ్రి, మీ సహాయం దయచేసి తండ్రి నా పిల్లల్ని ఇద్దరిని, కుమార్తెను కుమారుని ఆశీర్వదించి దీవించండి. తన దుఃఖం అంతా తొలగించాలి. మీరే తండ్రి ఆధారం, మీరే రక్షణకర్త తండ్రి. నెమ్మది సమాధానం ఇస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. మీరే బలపరచండి తండ్రి. వారిని చక్కగా మీలో పెంచుటకు కావాల్సినటువంటి దైవిక జ్ఞానం దయచేదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి. మిమ్మల్ని ప్రేమించే కుటుంబంగా ఉంటకు సాయం తెచ్చండి. ఇదిగో ప్రభా, ఈ కుమార్తె నీ కుమార్తె ప్రభా, తన ఇద్దరు కుమారులను కూడా మీరు తాకండి నైనా, మీరు ముట్టండి, మీరు బాగు చేయండి, వారి భవిష్యత్తును తీర్చిదిద్దండి, గొప్పవారు కావాలి యేసునామంలో గొప్ప కార్యాలు జరుగును గాక అని ప్రకటన చేస్తూ తండ్రి, ప్రతి విధమైనటువంటి అవసరత అక్కర మీ నామపక్షను తీర్చి మీ నామాన్ని గనపరుచుకుందరని, మీ కొరకు జీవించే భాగ్యము ధన్యత దయచేసి నడిపించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామం.